మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచినటువంటి కాలములో పరిశుద్ధాత్మలో Baptism అనే అంశం పైన మాట్లాడుతూ అనేకమైన ప్రసంగములు విడుదల చేసినప్పుడు మీరందరూ వాటిని వీక్షిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి రీతిని బట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఈ యొక్క సమయంలో అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో ఉన్నటువంటి పుట్టుక నుంచి కుంటివాడైనటువంటి వ్యక్తి గురించి మనము ధ్యానం చేద్దాం. ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినట్లయితే శృంగారమున దేవాలయపు ద్వారం వద్ద అనుదిన భిక్షాటన కొరకు ఒక భిక్షగాడిని తన వారు మోసుకొని వచ్చి అక్కడ ఉంచుతూ ఉండేవారు. ఈ వ్యక్తి అనుదినం కూడా ఏం చేసేవాడంటే దేవాలయంలోనికి ఎక్కిపోవచ్చు ఉన్నటువంటి వారి దగ్గర భిక్షాటన చేస్తూ ఉండేవాడు. అదే మార్గమున దేవాలయంలోకి పోచున్నటువంటి పరిశుద్ధాత్మ పూర్ణులైన పేతురు యోహానులు సామాన్యులు చూసినట్టు వాడిని చూడలేదు. సామాన్యులు ఏ రకంగా అయితే ఆ రోజుకి వాడికి భిక్ష వేస్తారో ఆ రకంగా వాళ్ళు భిక్ష వేయాలని అనుకోలేదు. సామాన్యులు చూపించేటువంటి కనికరమును వీళ్ళు చూపించడానికి ఇష్టపడలేదు. కానీ వాడు అడుక్కోవడానికి కాగలిగినటువంటి మూల కారణమును వారు ఆ రోజు చక్కదిద్దాలనుకున్నారు. పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పేతురు యోహానులు ఈ యొక్క సమస్యను చూసేటువంటి కోణము, దృక్పథము సామాన్య మానవులు చూసేదానికంటే చాలా వేరుగా ఉన్నది. డబ్బు కానీ వెండి బంగారములు కానీ వాని జీవితంలో చేయలేనటువంటి అద్భుత కార్యములు ఈ రోజున వారు ఆ కుంటివానికి పరిచయం చేయాలని వారు ఆశించారు. పేతురు యోహానులు కుంటివాని దగ్గరికి వెళ్ళినప్పుడు, వెండి బంగారములు మా దగ్గర లేవు కానీ నజరేయుడైన యేసునామములో లేచి నిలువమని వారి చెయ్యిచ్చి అతను లేపి నిలవబెట్టినప్పుడు ఆ యొక్క కుంటివాని యొక్క చీలమండలము బలపడి బాగుపడి అతడు వెంటనే కుంటితనం నుండి స్వస్థత పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఈ స్వస్థత పొందినటువంటి వ్యక్తి సంపూర్ణమైనటువంటి సంతోషముతో, సంపూర్ణమైనటువంటి ఆనందముతో గెంతులు వేస్తూ, కేకలు వేస్తూ దేవాలయంలో దేవుణ్ణి స్తుతిస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే భిక్షగాని దగ్గర డబ్బులు లేవు, భిక్షగానికి సహాయం చేయడానికి పేతురు యోహానుల దగ్గర కూడా ధనము లేదు. భిక్షగాని దగ్గర వెండి బంగారములు లేవు, పేతురు యోహానుల దగ్గర కూడా వెండి బంగారములు లేవు. కానీ పేతురు యోహానుల దగ్గర వెండి బంగారములను మించినటువంటి శక్తి ఉన్నది. వెండి బంగారములతో నీవు సాధించలేనటువంటి అద్భుతములు, ఆశ్చర్యకార్యములు సాధించగలిగినటువంటి శక్తి ఈ యొక్క పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పేతురు యోహానుల దగ్గర ఉన్నది. వెండి బంగారములు వాని యొక్క జీవితంలో చేయలేనటువంటి శక్తి కలిగినటువంటి కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు, స్వస్థతలు జరిగించగలిగినటువంటి శక్తి ఈ రోజున పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి పేతురు యోహానుల దగ్గర ఉన్నది. దీనులను మనం